Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో తులసికోట లేని ఇంట్లో చెయ్యి కడగొద్దంటారు కదండి మన హిందూ సంప్రదాయంలో. అలాంటి తులసికోటలు ఇప్పటి వరకు మనం సిమెంట్ తోటి మళ్ళీ ప్లాస్టిక్ అలా పెట్టుంటారు కదా. ఇప్పుడు రీసెంట్గా ఇలా మార్బుల్తో చేసిన తులసికోటలు అయితే వస్తున్నాయి కదా. కానీ అవి చూడగానే చాలామంది ఎక్కువ ధర కావాలి అనుకుంటారండి. అస్సలే కాదండి. ఇక్కడ నేను చూపించే చోట హోల్సేల్ ప్రైజులకే మనకైతే తులసికోటలు అందిస్తున్నారండి. అన్ని రకాల సైజుల్లో ఉన్నాయి. చిన్న సైజు నుంచి మన ప్లేస్ని బట్టి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉందండి. ఇది చూడటానికి ఎంత బాగున్నాయి అంటే ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ధరలు ఎలా ఉన్నాయి, ఇంకా మోడల్స్ అన్నీ చూపిస్తానండి. ఇలా తులసికోటలే కాదు, వీళ్ళ దగ్గర పింగాణి కుండీలు, పింగాణి తులసికోటలు, మార్బుల్ తులసికోటలు, చెక్క తులసికోటలు, అలానే చిన్న చిన్న పూజా మందిరాలు, మార్బుల్తో చేసిన పూజా మందిరాలు అవి కూడా చాలా బాగుంటాయి అని అన్నీ చూపించేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్నా కూడా ఇక్కడికి వెళ్ళారంటే చాలండి, మీ బడ్జెట్లోనే చక్కగా మీకు కావాల్సిన సైజులో తులసికోట అయితే వచ్చేస్తుంది. ఈ అడ్రస్ ఎక్కడో కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే తులసికోటలు అన్నీ చూద్దాము. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా రోడ్డు మీదే పెట్టి అమ్మేస్తున్నారండి. ఇదిగోండి అడ్రస్ ఎక్కడంటే మనకి ఉప్పల్ దగ్గర నాగోల్ రింగ్ రోడ్డు దగ్గర ఇలా క్లాసిక్ గ్రానైట్ స్టోన్ అని ఉంది. వీళ్ళ దగ్గర ఇంకా మార్బుల్స్, గ్రానైట్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో కావాల్సినవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. వాళ్ళే స్వయంగా తయారు చేస్తున్నారు కాబట్టి తక్కువ ధరకైతే ఇస్తున్నామని చెప్పారు. ఇంకా ఇవి చూడండి వెనక, ఇవి చాలా పెద్దవి అనమాట. ప్లేస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇవి కూడా తీసుకొచ్చి పెట్టుకుంటే మనకి తులసికోట, తులసమ్మ అయితే చాలా పెద్దగా గుబురు గుబురుగా పెంచుకోవచ్చండి. స్పేస్ బాగా ఉంది లోపల, చక్కగా పెరిగిద్ది. అంతేకాకుండా స్టాండర్డ్గా కూడా ఉంటాయి. మామూలుగా మనం ప్లాస్టిక్ అయితే కొంచెం ఎండ తగిలినా కింద బండ పగిలిపోతూ ఉంటాయి, సిమెంట్ కూడా పగిలిపోతూనే ఉంటాయి కదా. అలా కాకుండా ఎప్పటికీ స్టాండర్డ్గా ఉండేలాగా ఇలా మార్బుల్ తులసికోటని ఒక్కసారి కొన్నామంటే చాలండి, ఎప్పటికీ అలా ఉండిపోతుంది. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి కొనుక్కోండి. మీకు అందుబాటు ధరలోనే వస్తుంది. స్టార్టింగ్ 1000 నుంచే ఉన్నాయండి. మామూలుగా మనం సిమెంట్ కుండీ కొనాలన్నా 500 లేనిది అస్సలు ఇవ్వటం లేదండి. ఖచ్చితంగా 500కి తగ్గమని చెప్పేస్తున్నారు కదా నర్సరీల వాళ్ళు. అలా కాకుండా ఇంకొక 500 మనం స్పెండ్ చేసామనుకో ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. తులసమ్మ కూడా చక్కగా పెద్దగా గుబురుగా పెరగడానికి కూడా వీలుంటుంది కదా. ఇంక మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి, చాలా తక్కువ ధరలు అయితే దొరుకుతుంది. ఇంకా చూడండి పూజా మందిరాలు, రెడీమేడ్ పూజా మందిరాలు పెట్టుకునే వాళ్ళకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మంచిగా ఉన్నాయండి. డిజైన్స్ అయితే మతి చెదిరిపోతున్నాయి, ఎందుకంటే అంత చక్కగా ఉన్నాయి. వీటిని ఇంకా మనం పూజా మందిరంగా డెకరేషన్ చేసుకుంటే ఇంకెంత బాగుంటాయో చూడండి. ఒకసారి చూస్తుంటేనే అసలు ఎంత బాగున్నాయి అంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అక్కడి నుంచి అసలు కదలాలనిపించట్లేదు, అంత బాగున్నాయండి.
చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఎంత చిన్న ప్లేస్లోనే అడ్జస్ట్ చేసుకునేలాగా కూడా ఉన్నాయి. ఇంక ఇవి చూడండి, పింగాణి కుండీలు మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కానీ బాల్కనీలోకి కానీ చాలా బాగున్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. మనం ఎప్పుడైనా కొనుక్కోవాలి అనుకుంటే బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోకుండా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇది మనకి గ్రీన్ గ్రానైట్తో చేశారు. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా వుడ్తో కూడా చేశారు. నాకు అర్థం కాలేదు, తడిస్తే వుడ్ పాడవదేమోనని లోపలైతే స్టోన్ ఇచ్చారు, బయట అయితే అంతా వుడ్తో చేశారండి. అది కూడా చాలా బాగుంది. ఇంకా వీళ్ళ దగ్గర గ్రానైట్ అన్నీ కూడా క్వాలిటీగా ఉంటాయి అంటే తక్కువ ప్రైజులో లభిస్తాయి అంట. ఇంకా ఇక్కడ బొమ్మలు కూడా పెట్టేసి అమ్ముతున్నారు, అవి కూడా చూపిస్తారనండి. ఈ బొమ్మలు కూడా చాలా బాగున్నాయి, తక్కువ ధరలో కూడా ఉన్నాయి. అన్ని తక్కువ ధరేనండి, చాలా తక్కువ ధర. నిజంగా ఎంత తక్కువ ధర ఉంటుందో అనిపించింది నాకు. ఫస్ట్ నేను చూడగానే అందరిలానే ఈ మార్బుల్ తులసి కోటలు చాలా ప్రైజ్ ఉంటాయేమో, అందుబాటు ధరల్లో ఉండవేమో అనుకున్నాను. తీరా ధరలు తెలుసుకున్నాక తెలిసింది ఎంత తక్కువ ధరలో ఉన్నాయంటే అందరికీ అందుబాటు ధరల్లోనే ఉన్నాయి. కాకపోతే సైజుని బట్టి రేటు ఉంది. మనకు కావాల్సిన, మనకి తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే కొంచెం చిన్న సైజు తీసుకుంటే సరిపోతుంది. అదే మనకు పెద్ద ప్లేస్ ఉందంటే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టేసుకొని పెద్దది తీసుకుంటే అలా ఉండిపోతుంది ఎన్ని రోజులైనా. చాలా బాగున్నాయి కదా. మీకు ఇలాంటి తులసికోట కావాలంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి కొనుక్కోండి. అతి తక్కువ ధరలోనే మీకు మంచి క్వాలిటీ కలిగిన తులసికోట అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.